భయపడుతున్న మిథునని బామ్మ తన మాటలతో మరలా నార్మల్ స్థితికి తీసుకొచ్చి, ఓయ్ మనవరాల, సంవత్సరం తిరిగేలోపు పాపో బాబో నా చేతిలో పెట్టాలి, లేదంటే ఈ బేబీ గురించి తెలుసు కదా అంటూ ఆట పట్టిస్తూ నవ్విస్తుందనమాట. మరోవైపు ఈ దేవ ఎవరిని అడిగి చేశారు ఇవన్నీ, ఏంటిదంతా అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు శారదమ్మ వచ్చి, ఎవరిని అడిగి అమ్మాయి మెడలో తాళి కట్టేవరా, బలవంతంగా తాళి కట్టేశావు, అమ్మాయి జీవితం ఏమైపోవాలి అనేది అంటూ ఉంటే, నేను దాన్ని పసుపు తాడు అనుకోమని నేను చెప్పడం లేదు, తాళి అనుకోమని చెప్పడం లేదు, నా దృష్టిలో తాడు అంటే నీ కోపానికి నీ ఆవేశానికి ఒక అమ్మాయి జీవితం బలైపోవాలా, ఈ విషయాన్ని నువ్వే తీసుకొని వెళ్ళి మీ నాన్నమ్మకు చెప్పు, అక్కడికక్కడే కుప్పకూలిపోయి చచ్చిపోతుంది, ఒక ప్రాణాన్ని తీసేస్తావు, ఆ అమ్మాయి జీవితాన్ని బలి చేసేసావా అని చెప్పని అయితే అంటూ ఉంటే ఇక దేవ మౌనంగా ఉండిపోతాడు. ఇక సత్యమూర్తి కూడా ఆ శోభనం ఆపాలని చూస్తూ ఉంటాడు, శారదాని అడుగుతూ ఉంటాడు. ఇక శారద కూడా రివర్స్లో ఫుల్ కౌంటర్ ఇస్తుంది. సరే మీ అమ్మ దగ్గరికి వెళ్ళి చెప్పండి ఆపేయమని అని చెప్పడంతో ఇక మౌనంగా ఉండిపోతాడు అనమాట. తిట్టుకుంటూనే అయినా ఈ సూర్యకాంతము రంగా ఇద్దరు కలిసి గదిని మాత్రం చక్కగా అలంకరిస్తారు. బెడ్ని కూడా మంచిగా పూలతో బాగా డెకరేట్ చేస్తారనమాట. ఇక మిథునని ప్రమోదిని అలాగే కాంతం ఇద్దరు కలిసి పాల గ్లాస్ చేతికిచ్చి గదిలోకి అయితే పంపించడం జరుగుతుంది. దేవా కూడా ఇంకా వాళ్ళ అమ్మ మాటలు విని చూస్తుంటే అయ్యగారు కొంచెం మనసు మార్చుకున్నట్టుగానే అనిపిస్తున్నారు. అమ్మ మాటలు విని బట్టలు వైట్ బట్టలు అయితే వేసుకొని గదిలోకి అయితే వెళ్ళుంటాడు. ఇక బామ్మ చెప్పినట్టు నీకోసం నా మనవడు ఎదురు చూస్తూ ఉంటాడు, గదిలోకి వెళ్ళు అని చెప్పగానే దేవా ఆడ కూర్చోనడం చూసి మిథున కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుంది. మామూలుగా కోపంగా చిరాగ్గా పరాగ్గా ఉంటాడు అనుకుంటే చాలా ప్రశాంతంగా కూర్చో ఉన్నాడే అని. పాల గ్లాస్తో పాటు మిథున కూడా దేవ పక్కనే బెడ్ మీద కూర్చోవడం అయితే జరుగుతుంది. అయినా కూడా దేవ ఏమనడు. మామూలుగా మిథున దగ్గరకు వస్తేనే కోపంగా ఉంటాడు కదా, అయినా ఏమనడు అనమాట. ఇక మిథున పాల గ్లాస్ చేతికిస్తే తీసుకుంటాడు, మిథునని చూస్తూ ఉంటాడు. మిథున కూడా కొంచెం సిగ్గుపడుతూ దేవాని చూస్తూ ఉంటుంది. ఏ విధంగా అయితే దేవుడు ఇద్దరిని కలిపాడో, ఆవేశంలో మెడలో తాళి కట్టేలాగా చేశాడో, అదే విధిగా దేవుడు వీళ్ళిద్దరిని కలిపేస్తే కూడా బాగుంటుందేమో. శారదమ్మ చెప్పినట్లుగా నీ జీవితంలోకి వచ్చిన అదృష్ట దేవతర మిథున, అలాంటి అమ్మాయి భార్యగా పొందాలి అంటే ఎంతో అదృష్టం చేసుకోండాలని అయితే చెప్పిన మాటలన్నీ మిథునను చూస్తూ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇంతవరకు అయితే బాగానే అయితే జరుగుతుంది ఈ ఎపిసోడ్. మరి దేవ ఇంకేమైనా ట్విస్ట్ ఇస్తాడా మిథున విషయంలో అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.